ఆత్మకూరులో దురాక్రమణ, అక్రమ కట్టడాలు అడ్డుకట్ట వేయాలన్న సిపిఎం పార్టీ నేతలు.
నా పేరు గంటా లక్ష్మీపతి, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని.
ఆత్మకూరు సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశంలో దురాక్రమణ, అక్రమ కట్టడాలు అడ్డుకట్ట వేయాలని సిపిఎం పార్టీ నాయకులు వెల్లడించారు.
ఈరోజు ఆత్మకూరు టౌన్లో జరిగే ఎంక్రోచ్మెంట్ విషయం మాట్లాడడానికి ఈరోజు వచ్చాము.
పై సమావేశంలో సిపిఎం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణంలో అడ్డు ఆపు లేకుండా విచ్చలవిడిగా పంట కాలువలు, వాగు, పోరుంబోకు మరియు R&B స్థలాలను ఆక్రమించి నిర్మాణాలను చేపట్టడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు.
మనకి మున్సిపాలిటీ అయింది నిండుగా 12 సంవత్సరం. అంతకుముందు పంచాయతీ ఉంది. పంచాయతీ ముందు చిన్నార్కు బాగుండేటువంటి కాలువల్ని వాటిని ఎంక్రోచ్మెంట్ చేసి అంగళ్ళు కట్టుకుంటే నాయకులు వాటిని ఆక్రమించి అంగళ్ళు వ్యాపారానికి
ఈ అక్రమ కట్టడాలపై స్థానిక ఎమ్మెల్యే దృష్టి సారించి వెంటనే ఈ అక్రమ కట్టడాలను నిర్మూలించాలని డిమాండ్ చేశారు.
అదే మున్సిపాలిటీ వచ్చిన తర్వాత ఎంక్రోచ్మెంట్ బాగా
లేని పక్షంలో రాబో రోజుల్లో దీనిపై కార్యాచరణ సిద్ధం చేసి ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా అన్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా భయంకరమైపోయింది.
ఈ సమావేశంలో ఆత్మకూరు సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు గంటా లక్ష్మీపతి, మున్సిపల్ మాజీ చైర్మన్ సందాని పాల్గొన్నారు.
98 ఎకరాల స్థలం ఉన్న వాళ్ళు మొత్తం ఆక్రమణకు గురవుతుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏర్పడుతున్నాయి. ఆ 98 ఎకరాల్లో దగ్గర ఇప్పటికే 40 ఎకరాలు బూడిపోయి ఉన్నాయి. దీనికి పెద్ద ఇల్లులే కాకుండా నీకు డూప్లెక్స్ ఇల్లు కూడా కడతా ఉన్నారు. దీనికి ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు విపరీతంగా కడతా ఉన్నారు. అసలు చెప్పినా కానీ మట్టి తవ్వుకుపోవటం, మొత్తం కుంభకోణం అనేది చేస్తున్నారు. పేదోళ్ళు కానీ ఎవరైనా కడితే దాన్ని తీసేసి పెరికి అవతల అవుతున్నారు. అధికారులు చాలా నిర్లక్ష్య వైఖరి వేస్తున్నారు. కొన్ని చిన్న పేదోళ్ళు కట్టుకుంటున్నా కానీ ఎమ్మెల్యే ఆ స్థలాల్ని పెరికేయమని, అదేవిధంగా బలం కట్టుకున్న దాన్ని అట్టే స్థిరపరచమని ఎమ్మెల్యే కూడా చెప్తున్నారు. దీంట్లో చాలా కుంభకోణం అనేది జరుగుతుంది.
చెప్పండి సార్.
ఈరోజు ఆత్మకూరు పట్టణం ప్రభుత్వ ఆస్తులు లేక మున్సిపాలిటీ ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి. దీనికి కారణం ఎమ్మెల్యే గారి మెత్తని వైఖరి. ఎమ్మెల్యే గారు మేము సిపిఎం పార్టీగా నేరుగా అడుగుతున్నాం, అయ్యా ఆత్మకూరుకి వస్తున్నారు, పోతున్నారు, రోడ్డు పక్కన వేల మంది తిరుగుతూ ఉండేటువంటి స్థలాల్లో కూడా ఆక్రమణ జరుగుతూ ఉంటే మీ ఉదార స్వభావంతో అవి కాలువలు కూడిపోతూ ఉంటే ఈ ఆత్మకూరు పట్టణం ఏమైపోతుందో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ ఆందోళన ఉద్యమ రూపానికి పోకముందే మీరు స్పందించి అక్రమ కట్టడాలని మీరు ఆపకపోతే మేము సిపిఎం పార్టీ టౌన్ కమిటీగా ప్రజాందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను మనం చేస్తున్నాం. నిన్నటికి నిన్న వచ్చారు ఆత్మకూరికి. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రామును మీరు ఓపెన్ చేసిపోయారు. ఆత్మకూరు పట్టణంలో ఆడుకునేదానికి ఒక ఆట స్థలం లేకుండా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఓపెనింగ్ కార్యక్రమాన్ని చేయడానికి మీకు అర్హత ఉందా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. మీరు ఆలోచించండి. ఆత్మకూరు పట్టణంలో గ్రౌండ్ ఒకటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద రామనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేక మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయి ఉంది. కొంత పనులు జరుగున్నాయి. 10 సంవత్సరాల నుండి మీ కుటుంబమే ఆత్మకూరు నియోజకవర్గాన్ని పాలిస్తూ ఉంది. మీరు ఆ గ్రౌండ్ జోలికి పోకుండా, దాన్ని అభివృద్ధి చెందనీయకుండా, అది ఆత్మకూరు పట్టణ ప్రజలకి అంకితం చేయకుండా ఆడుదాం ఆంధ్రాని మీరు రిబ్బన్ కట్ చేసిపోతే మేము ఎక్కడ ఆడాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ ఆక్రమణలకి ప్రోత్సహించేదానికంటే, ఆ టైంను వెచ్చించేదానికంటే మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి ఈ ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి ఎన్నో ఉన్నాయి, ఈ ఆత్మకూరు సుందరంగా మారేదానికి ఇందాక మన మిత్రులు చెప్పినట్లుగా ఈ ఆత్మకూరు పట్టణంలో సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ బస్టాండ్ దాకా పోవాలంటే వాహనదారులు కూడా భయపడుతూ వస్తున్నారు. విపరీతమైన ట్రాఫిక్, ఎంక్రోచ్మెంట్ లేదు. ఈ ఎంక్రోచ్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటే అదే స్థలంలో రూములు కట్టి స్లాబులు వేసుకునేదానికి పర్మిషన్ ఇస్తున్నారని అంటే మీ పాలన కాడి తప్పిందా, లేక మీరు ప్రజల కోసం ఉన్నారా, లేక మీ స్వప్రయోజనాల కోసం మీరు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని ఆత్మపరిశీలన చేసుకోమని చెప్పి ప్రజల తరఫున సిపిఎం పార్టీగా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అర్థం చేసుకోండి. మీరు వస్తున్నారు, పోలీసులు ట్రాఫిక్ ఆపుతున్నారు, మీకు అర్థం కావడం లేదు. ఆ ట్రాఫిక్లో ప్రజలు పడేటువంటి ఇబ్బందులు మీకు అర్థం కావడం లేదు. మీరు అక్కడ ఉన్నటువంటి బిల్డింగుల్ని ఎంక్రోచ్మెంట్ చేయాల్సింది పోగొట్టి అక్కడే మీరు స్లాబులు వేసుకునే దానికి పర్మిషన్ ఇస్తున్నారని అంటే మిమ్మల్ని ఆత్మకూరు పట్టణ ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలనేటువంటిది అర్థం కాని పొజిషన్లో ఉన్నారు.
ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు ఇక్కడ ప్రతిపక్షం లేదు, ప్రజలు నా గురించి ఆలోచించడం లేదు, నేను ఏమి చేసినా కూడా చెల్లుబాటు అవుతుందని మీరు అనుకుంటున్నారు. ప్రజలు విజ్ఞులు, మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఆ మాట ఎందుకు అనవలసి వచ్చిందంటే, యథేచ్ఛగా ఒకవైపు పాలకవర్గం, ఇంకొక వైపు నీ మంది మార్గం. మీకు కళ్ళ ముందు కనపడే ఎంక్రోచ్మెంట్లనే మీరు తీయలేకపోతే, కళ్ళ ముందు ఉన్నటువంటి భూ ఆక్రమణలు మీరు తొలగించలేకపోతే ఇంకా ఏమి మీరు పాలన చేస్తున్నట్లు అని మేము ప్రశ్నించడానికి సిద్ధపడడానికి అవకాశం ఉంది. కనుక దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి, మున్సిపాలిటీకి ఉన్నటువంటి పాలక వర్గం కానీ పునరాలోచించి ఎంక్రోచ్మెంట్లని బేషరతుగా తొలగించకపోతే ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మేము పోరాటాలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాము మిమ్మల్ని. మీరు దయచేసి ఇప్పటికైనా పునరాలోచించండి, ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి తోడ్పడండి, మీ మంది మార్గాలను పక్కన పెట్టండి, మీకు మంచి పేరు వస్తుంది. మళ్ళా మీరు ఎంత డబ్బు ఖర్చు పెడతారని అవసరం అది లెక్కలు పక్కన పెడితే అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. మీరు ప్రజలకు మంచి పని చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎన్నికలకు సిద్ధంగా ఉండమని మీకు కోరుకుంటున్నాను.
చైర్మన్గా ఆత్మకూరు పట్టణ అభివృద్ధిని కోరుకున్నవాడిగా, ఆత్మకూరు ప్రజలకు మౌలిక వసతులు కల్పించేందుకు, అట్నే ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి రావాలని చెప్పి పోరాడే సిపిఎం పార్టీ నాయకుడిగా ఈరోజు మీ అందరితో మీ ద్వారా ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవినీతి, ఈ మున్సిపాలిటీలో జరుగుతున్న కుంభకోణాలు, ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, కట్టడాల గురించి మీతో మాట్లాడాలని ఈరోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీగా ఇక్కడ సమావేశమైంది. మిత్రులారా, సోమశిల సెంటర్ నుంచి అట్నే చెరువు కాడి చేసుకున్నాం. చెరువు, హాస్టల్, సోమశిల సెంటర్ నుంచి నెల్లూరు పాలెం సెంటర్ దాకా కూడా విపరీతంగా కళ్ళు, వాళ్ళ భూ కబ్జాదారుల యొక్క కళ్ళు రాత్రి పడిందంటే ఉదయం కల్లా కబ్జా అయిపోతాం. మరుసటి రోజు ఆ కబ్జా అయిన స్థలంలో కట్టడాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఉండే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు అయితే, అట్నే ఇరిగేషన్ అధికారులు, R&B అధికారులు కళ్ళుండి కపోతుల్లాగా వ్యవహరిస్తూ అక్రమ కట్టడాలని ప్రోత్సహిస్తున్నందుకు చాలా బాధేస్తుంది. ఇది అధికారులు కూడా ఈ ఆనవాయితీ మంచిది కాదని తెలుపుకుంటున్నాను. మిత్రులారా, మనం చూస్తున్నాం, ఆత్మకూరు మున్సిపాలిటీ ఏర్పడి 2.5 సంవత్సరం అయింది. ఆత్మకూరు మున్సిపాలిటీలో పూర్తి మెజార్టీగా వైసీపీ పార్టీ అధికారం రావడం, అట్నే రాష్ట్రంలో కూడా వైసీపీ పార్టీ ఉండడం, ఇక్కడ మంత్రిగా కీర్తిశేషులు గౌతమ్ రెడ్డి గారు ఉండడం, ఈ మున్సిపాలిటీ బాగా అభివృద్ధి చెందుతుంది, ఈ మున్సిపాలిటీలో మౌలిక వసతులు మెరుగుపడతాయని చెప్పి మెజారిటీ కౌన్సిలర్స్ వైసీపీని గెలిపించారు ఆత్మకూరు పట్టణ ప్రజలు. వాళ్ళ ఆశలు ఏమైనాయి? అభివృద్ధి చెందాల్సిన ఆత్మకూరు ఆక్రమణకు ఆత్మకూరుగా మారిపోతా ఉంది, మారిపోయింది కూడా. గౌరవ శాసనసభ్యులు విక్రమరెడ్డి గారు ఆయన గడప గడప తిరుగుతూ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజలకు ఏదో సేవ చేయాలని ఈ మధ్యకాలంలో ఆత్మకూరు పట్టణంలో తరచూ వస్తూ ఉన్నారు, తరచూ తిరుగుతున్నారు. వారి కంటికి కనపడడం లేదా ఈ ఆక్రమణ కట్టడాలు? వారికి తెలియ ఆక్రమించుకొని రాత్రి రాత్రి కబ్జా చేసి ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి బోర్డు పెట్టినా కూడా అక్కడ కట్టడాలు నిర్మిస్తున్నది ఎమ్మెల్యే గారికి కంటపడటం లేదని ఈ సందర్భంగా ఆయన అడుగుతున్నాను. ఎమ్మెల్యే చూసినా ఎమ్మెల్యే మంచితనమో లేదా ఎమ్మెల్యే గారు చూసి చూడకపోవడం, ఆక్రమించుకుంటుంది తన అనుచరులే కదా, తన కౌన్సిలర్సే కదా, తన పార్టీ శ్రేణులే కదా అని చెప్పి చూసి చూడనట్టుగా వ్యవహరిస్తే ఆత్మకూరు పట్టణంలో ప్రభుత్వ స్థలాలు ఏమి మిగలవు. మున్సిపాలిటీ ఇక్కడుండే ప్రభుత్వ స్థలాలు నిజంగా మున్సిపాలిటీకి ఆదాయం రావాలి. ఇక్కడుండే మున్సిపాలిటీ స్థలంలో కట్టడాలు కట్టి, రూములు కట్టి, లేదు రూములు కట్టే మున్సిపాలిటీకి శక్తి లేకుంటే లీజుకి ఇచ్చినా కూడా మున్సిపాలిటీకి ఎంతో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. వీటిని వదులుకొని అక్రమంగా నిర్మించేటవాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులకు ఆశపడి చిల్లర మెతుకు కోసంగా ఈరోజు అధికారులు వాళ్ళ దాసోహమై వాళ్ళ ఊడిగం చేస్తూ ఈ ఆత్మకూరు మున్సిపాలిటీ యొక్క ప్రజల కోరికలను నెరవేర్చకుండా ఆత్మకూరు ప్రజల యొక్క ఆస్తులని దోచుకుంటూ ప్రభుత్వ ఆస్తులు దోచుకుంటున్నా కూడా పట్టి పట్టనటువంటి అధికారులు ఏమనాలి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. మిత్రులారా, మనం చూస్తున్నాం, ఇది ఈ రోజు జరుగుతున్న విషయం కాదు. గత సంవత్సరం నుంచి ఎక్కడ కాలువలు కనపడినా, ఎక్కడ ఖాళీ స్థలం కనపడినా కబ్జాదారుల కళ్ళు వాలిపోతున్నాయి, కబ్జా చేసుకుంటున్నారు. ఇది పేదోళ్ళు చేస్తున్నట్టు నిర్మాణం కాదు. మనం గమనించాలి ఆత్మకూరు పట్టణ ప్రజలు కూడా. మీ ద్వారా ఆత్మకూరు పట్టణ ప్రజలు తెలుపుతున్నాను, ఇది పేదోళ్ళు, దళితులు, బలహీన వర్గాలు చేస్తున్నట్టు కబ్జాలు కాదు. పెద్ద పెద్ద పార్టీ నాయకులు, పెద్ద పెద్ద కండువాలు వేసుకుని పెద్ద పెద్ద ఉపన్యాసం చేసే నాయకులు చిన్న కాలువలు, పంట కాలువలు కాదు, డ్రైనేజీ మీద కూడా నిర్మాణం చేయించుకుని అంతస్తుల మీద అంతస్తులు కట్టుకుంటున్నా ఎమ్మెల్యే గారు కనపడటం లేదా? ఈ మున్సిపాలిటీలో చీమ చెట్టు కన్నా, ఈ మున్సిపాలిటీలో గుండు సూది పడినా కూడా ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఈ మున్సిపాలిటీ జరుగుతుందా?
మీకు తెలియకుండా ఇక్కడ ఏమైనా జరుగుతుందా? లేదా అట్టే జరుగుతుందా కూడా మిమ్మల్ని అవమానించడం కదా ఈ కౌన్సిల్. అటువంటప్పుడు మీరు పర్యవేక్షించాల్సిన బాధ్యత మీకు లేదా? కౌన్సిలర్స్ని అధికారులు మందలించే బాధ్యత మీకు లేదా? మీరు ఎన్నోసార్లు రివ్యూలు పెట్టుంటారు, నియోజకవర్గంలో అధికారులందరితో రివ్యూ పెట్టుంటారు ప్రతి విషయం మీద. ఈ ఊర్లో జరుగుతున్న ఆక్రమణ ఎందుకు రివ్యూ పెట్టలేదు? మేము ఇప్పుడు మాట్లాడాం కదా, 2 నెలల నుంచి సిపిఎం పార్టీ ఆత్మ పట్టణ కమిటీలో మేము కలవని అధికారులు లేరు, మేము మాట్లాడినటువంటి పాలకవర్గం లేదు. అందరితో మాట్లాడుతా ఉన్నాం, అందరితో చేస్తున్నాం. అధికారులు ఇదిగో రేపు అంటారు, ఎల్లుండి అంటారు, బోర్డు బాగుతున్నారు. అంతకంటే ఇంకొక మార్గం జరుగుతుంది, ఇంకొక ప్రయత్నం జరుగుతుందా? ఆగుతున్నాయా? అక్రమ కట్టడాలను, అక్రమ స్థలాలని జరుగుతున్నాయని చెప్పి అధికారులకు మేము అర్జీ ఇస్తే, ఫలానా దగ్గర ఆక్రమించుకుంటున్నారా మా ఆర్ఎంపీ స్థలం మేము అర్జీ ఇస్తే దాన్ని పట్టించుకోకుండా ఉంటే రెండో రోజే అది కట్టడం ఏడుస్తున్నా కూడా చూచున్నట్టుకున్నారు. ఇది బాధాకరం. ఇది ఆత్మూరు మున్సిపాలిటీ ప్రజలకు మంచిది కాదు. ఇది కాదు మీరు సేవ చేసేదానికి రాజకీయాలు వచ్చింది. ఇది కాదు మీరు ప్రజలకు చేయాల్సిన, ప్రజలకు ఓట్లు వేసిన ప్రజలకు మీరు చేయాల్సింది ఇది కాదు. కనీస వసతులు కల్పించకుండా, కనీసంగా మురుగు కాలువలు కట్టడాలు లేకుండా, డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానం ఉన్నా దాని మీద పట్టించుకోకుండా, సీసీ రోడ్ లేకుండా, అభివృద్ధి లేకుండా ఆక్రమణ ఆత్మూరు మున్సిపాలిటీ చేసేస్తారా మీరు? ఇదేనా మీరు ప్రజలకు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ? ఇదేనా కౌన్సిలర్ మెజారిటీ కౌన్సిలర్స్ ఈ ఆత్మూరు పట్టణ ప్రజలు ఎన్నుకుంటే మీరు చేసేటువంటి ఘనకార్యం నిర్వాహకం ఇదే అనే సందర్భంగా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నాము. ఈ విధంగా జరుగుతుంది ఈ ఆత్మూరు మున్సిపాలిటీలో. మనం చూస్తున్న ఆత్మూరు మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశంలో జరిగేదే 4 నెలలు 5 నెలలు. వాళ్ళ కౌన్సిలర్స్ అంటున్నారు విపరీతమైనటువంటి ధనదోపిడీ ఈ మున్సిపాలిటీ పాలకవర్గం, ఈ మున్సిపాలిటీ అధికారులు చేస్తున్నారు. సున్నం చల్లేది లేదు, బ్లీచింగ్ చల్లేది లేదు. వర్షాకాలంలో దోమలు విపరీతంగా పెరిగి విపరీతంగా జ్వరాలు వస్తున్నా కూడా కనీసం స్ప్రే చేసే పరిస్థితి లేదు. కానీ బిల్లులు మాత్రం లక్షలు పోతున్నాయి, లక్షలు తినేస్తున్నారని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లే కౌన్సిల్లో నిలదీసే పరిస్థితి. ఇది ఎంత శోచనీయం! అందుకని కౌన్సిల్ని ప్రజలు ఎన్నుకునేదని చెప్పి మరొకసారి అడుగుతాం. ఆత్మూరు పురపాలక బస్టాండ్ ఎంజీఆర్ ఫౌండేషన్ తరఫున ఒక బస్టాండ్ నిర్మాణం జరిగింది. దీన్ని ఆత్మూరు కమ్యూనిస్ట్ పార్టీ గత 6 నెలల ముందే సమాచార హక్కు చట్టం కింద మేము అప్లై చేసాం. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి పంచాయత్ బస్టాండ్లో నిర్మిస్తున్నటువంటి ప్రయాణికుల వసతి గృహం ఎవరు నిర్మిస్తున్నారు, ఎంత నిధులతో నిర్మిస్తున్నారు, ఇదేమైనా కౌన్సిల్లో తీర్మానం జరిగిందా? అక్కడ ఉన్నటువంటి షాపులు కట్టుకున్నటువంటి లబ్ధిదారులకు షాపులను ఏ ప్రాతిపదికన మీరు కేటాయించాలనుకుంటున్నారు?